జబర్దస్త్‌లో రాజకీయం నడుస్తది. లైక్ ఒక ఆర్టిస్ట్ ఇంకొకరితో లైక్ భజన చేయడం గాని, లేకపోతే వాళ్ళ వెనక తిరుగుతూ ఉంటదా?
అది ఉంటది. ఉంటది.
ఉంటదా?
పార్టీలుంటాయి.
హ్మ్.
ఊరికూరికే. ఇప్పుడు మేము టీమ్ లీడర్ అయ్యామా?
హ్మ్. హ్మ్.
మేము టీమ్ లీడర్ అయిన తర్వాత ఆహ్, మా జీవనన్న అంటే నేను జీవనన్న కలిసి కదా టీము.
హ్మ్.
జీవనన్న వాళ్ళ అబ్బాయి బర్త్‌డే అని చెప్పి మొత్తం అందరిని తీసుకెళ్ళి పార్టీ ఇచ్చాడు ఇంటికి.
హ్మ్.
ఇంటికి తీసుకెళ్ళి.
హ్మ్.
పార్టీ అంటే తెలుసు కదా!
అవును.
కొంచెం మంచిగా అన్నీ ఉంటాయి.
అవును. అవును.
మటను, చికెను, బాటిల్లు అన్నీ ఉంటాయి.
ఆ! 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 ఆ!
అవి ఉన్నాయి.
ఆ!
అది ఏందో అన్నెసెసరీ కదా! బట్ అది ఎందుకంటే మంచి కోసం అంతే.
హ్మ్. హ్మ్.
భజన కోసమే.
హ్మ్.
తర్వాత మళ్ళీ భోజనాలు పెట్టించాం. అదేంటి అందరూ పెట్టిస్తారు. టీమ్ లీడర్ అయిన ప్రతి ఒక్కరు ఒక ఒక ష ఒక ఒక షూటింగ్ రోజు భోజనం పెట్టిస్తారు నాన్ వెజ్.
హ్మ్.
అది మేము పెట్టించాం.
హ్మ్.
అది అందరికీ పెట్టించాం కాబట్టి అది భజన కిందకి రాదు అది.
హ్మ్.
ఏదేదో ఫార్మాలిటీ అన్నట్టు ఉంటదది.
హ్మ్.
అది వేరు.
హ్మ్. హ్మ్.
బట్ ఇగ ఇట్లాంటివన్నీ ఉంటాయి. ఇది ఇది ఏదో మా జీవనన్న దగ్గర నుంచి ఒకసారో, రెండు సార్లో జరిగింది.
హ్మ్.
బట్ ఇంక మిగతా వాళ్ళ దగ్గర నుంచి ఓ జరుగుతానే ఉంటది మొత్తం.
అప్పుడున్నంత ఇది మళ్ళీ ఇప్పుడు లేదు కదా! షో జబర్దస్త్ మొత్తం తగ్గిపోయింది కదా!
ఆ! లేదు లేదు.
పడిపోయింది కదా!
పడిపోయింది. అంటే ఆహ్, పాతోళ్ళందరూ ఎళ్ళిపోయారు కదా శివ.
అవును.
అందరూ ఎళ్ళిపోయారు బ్రో.
అవును.
ఇంకిప్పుడు ఏం చూస్తారు? అంటే ఇంకొకటి టైమింగ్స్ కూడా ఈ టైంకే నువ్వు చూడాలి అంటే ఆడియన్స్ కూడా రెడీగా లేరు.
అవును.
ఆడియన్స్‌కి ఏంటంటే ఇప్పుడు ఆ ఫ్లెక్సిబిలిటీ కావాలనిపిస్తుంది.
ఆ!
సో, సోషల్ మీడియాలో, ఓటీటీలో, యూట్యూబ్‌లో అలా చూసుకోవడానికి ఇష్టపడుతున్నారు.
హ్మ్. అవును.
అలా చూస్తే రేటింగులు రావుగా.
అవును.
అందుకే ఒక వీక్ లేట్‌గా టెలికాస్ట్ చేస్తున్నారు యూట్యూబ్‌లో చూసా ఇప్పుడు.
అవును. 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 అవును.
బట్ అయినా ఇంక యూజ్ ఉండట్లా.
అవును.
అండ్ ఇంకోటి కామెడీ కూడా రిపీట్ అయిపోయిన ఫీలింగ్ వచ్చేస్తది.
రిపీట్. అవును. మరి ఇప్పుడు రి మళ్ళీ లైక్ అంటే కొత్త మళ్ళీ పాత వాళ్ళని తీసుకొనొచ్చి మళ్ళీ కొత్తగా జబర్దస్త్ అనేది మళ్ళీ స్టార్ట్ చేసింది.
అవును.
నిన్ను పిలవలే?
అహా! లేదు లేదు.
పిలవలే?
రీయూనియన్‌కే పిలవలేదు.
దాని మీద నువ్వు ఆ! రీయూనియన్‌కి కూడా పిలవలే.
దానికే పిలవలేదు. మళ్ళీ టీమ్ లీడర్‌కి పిలుస్తారా?
<chuckles> దాని మీద రివ్యూ కూడా చేసావు కదా!
<chuckles>
అలా ఉంటదా అని.
ఆ! నేనొక వీడియో చేశా.
ఆ!
అదెందుకు చేశానంటే నాకు రాఘవ్ గారు ఫోను చేశారు.
హ్మ్.
ఫోను చేసి ఇట్లా మహీధర్ గారు బాగున్నారా అని జనరల్‌గా అప్పుడప్పుడు ఫోను చేస్తుంటారు ఆయన. రాఘవ్ గారు మంచాయన.
హ్మ్.
ఆయన ఏదో పర్పస్ ఉంటేనో అని కాకుండా జనరల్‌గా కూడా ఫోను చేస్తారు.
హ్మ్.
చేశారు. ఇట్లాగా ఎలా ఉన్నారండి? ఏటి బాగుందా మొత్తం అట్లా అని చెప్తున్నప్పుడు నేను అడిగాను నార్మల్‌గా ఏంటి సార్ ఇప్పుడు ప్రెజెంట్ పరిస్థితి ఏమైనా అప్డేట్స్ ఏంది? ఇప్పుడు అదే ఫ్లోనా లేదంటే ఏమైనా మారుతుందా? అంటే "ఆ! లేదు లేదండి కొన్ని కొన్ని మార్పులు చేస్తున్నారు.
హ్మ్.
శ్రీపాద గారు మళ్ళీ వస్తున్నారు. ఇట్లా కొన్ని చేస్తున్నారు.
హ్మ్.
పాత వాళ్ళని మళ్ళీ తెస్తున్నారు. ఇట్లా ఉంది" అని చెప్పి చెప్పారనమాట.
హ్మ్.
పోన్లెండి అని చెప్పి నేను ఇంకా అదే టాపిక్ మీద ఒక వీడియో కూడా చేశాను నేను యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్. ఓకే. ఎక్కడ ఆహ్, ఎప్పుడొచ్చేసావు నువ్వు జబర్దస్త్‌కి? ఎందుకొచ్చావు? నార్మల్‌గా యాక్టింగ్ ఫీల్డ్‌కి ఎందుకొచ్చావు?
అంటే జనరల్‌గా నేను జాబ్ టూ థౌసండ్ సిక్స్‌టీన్‌లో నేను ఫైజర్ అని ఒక ఫార్మా కంపెనీలో జాబ్ చేస్తూ ఉండేవాడిని.
హ్మ్. బానే చదివావు కదా!
ఆ! అంటే బానే అంటే డిప్లొమా వరకు చదివా. బట్ అప్పటి వరకు టాపరే.
ఆ!
చదివినంత వరకు టాపరే. బానే చదివేవాడిని. మంచి మార్క్స్ ఉండేవి. బట్ మా ఫాదర్ నాకు డిప్లొమా సెకండ్ ఇయర్‌లో ఎక్స్‌పైర్ అయిపోయారు.
హ్మ్. హ్మ్.
అది three and half years course అది.
హ్మ్.
శాండ్విచ్ కోర్స్ అంటారు.
హ్మ్.
సో, అది ఆ శాండ్విచ్, నాన్ శాండ్విచ్ అని ఉంటాయి అనమాట.
శాండ్‌విచ్ కోర్సా? ఆహా!
Non sandwich three years, sandwich three and half years ఉంటాయి డిప్లొమాలో.
Okay. ఓకే.
సో అది ఎందుకు అన్నారో మాకు అర్థం కాలేదు. తర్వాత ఎవడో జోక్గా చెప్పుకుంది ఏంటంటే, ఈ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ వాళ్ళకి ఇంకో సిక్స్ మంత్స్ వేస్ట్ అయిపోతాయి కదా, ఆ సిక్స్ మంత్స్ శాండ్విచ్ అయిపోద్ది వాళ్ళకి, కాబట్టి అలా శాండ్విచ్ కోర్సులు అంటారని చెప్పి అట్లా ఏదో జోకులు వేసుకునేవాళ్ళం.
ఆ! <chuckles>
అయితే మెటలర్జీ నాది, Diploma in metallurgy.
ఆ!
So చాలా టఫ్ అండ్ థియరిటికల్ సబ్జెక్ట్ అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో కూడా చాలా బాగా చదివేవాడిని, అంతా బాగుండేది.
హ్మ్.
బట్ మా ఫాదర్ ఎప్పుడైతే ఎక్స్పైర్ అయిపోయారో, మా మదర్ నన్ను ఆ రెండున్నర ఏళ్ళు చదివించడానికి చాలా ఇబ్బంది పడ్డారు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇంకా ఆ తర్వాత అంతకంటే అంటే కష్టం కదా.
ఆ! ఆ!
సో దాని బేసిస్ మీద నేను జాబ్ కొట్టాను.
హ్మ్.
మా క్లాస్ నుంచి ఏడుగురు ఎనిమిది మంది వెళ్ళాం, నేను నాకు ఒక్కడికే జాబ్ వచ్చింది మా మా బ్రాంచ్ నుంచి.
హ్మ్.
సో హ్యాపీ జాబ్ చేసుకుంటున్నా. బట్ అక్కడ నాకు ఒక ప్రాబ్లం ఉంది, నేను స్ట్రైట్ ఫార్వర్డ్ పర్సన్. నేను నాకు ఎప్పుడైనా కొన్ని విషయాల్లో రాంగ్ జరుగుతుంది, ఎస్పెషల్లీ అది నాకు ఎఫెక్ట్ అవుతుంది అంటే నేను మాట్లాడతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు అది జరిగింది అక్కడ.
హ్మ్.
ఏబిసి జన్ జనరల్ జి నాలుగు షిఫ్ట్లు ఉంటాయి అక్కడ. మాది సి పడింది అనుకో, వర్క్ బిలో జరగాలనుకో, అక్కడ జరగదు వర్క్.
హ్మ్. హ్మ్.
ఆ షిఫ్ట్ ఇన్ఛార్జ్ అందరికంటే సీనియర్, మా షిఫ్ట్ ఇన్ఛార్జ్ అందరికంటే జూనియర్.
హ్మ్.
ఆయన ఏం చేసేవాడు, ఏదో మెషిన్లో రిపేర్ వచ్చిందనో లేదంటే టైంకి ప్రొడక్ట్ రాలేదనో ఏదో ఒకటి చెప్పి వర్క్ మొత్తాన్ని కూడా డిలే చేసి మా షిఫ్ట్కి వేసేవాడు.
హ్మ్. సి సికి. ఆ! ఆ!
మా షిఫ్ట్ ఇన్ఛార్జ్ ఏమో సరే మనం అలాగే చేద్దామంటే లేదు లేదు మనం చేసేయాలి అనేవాడు. ఎందుకు, వాడికి ఫర్దర్గా వచ్చే బెనిఫిట్ల కోసం. వాడి దాంట్లో ఎక్కువ వర్క్ అయ్యిందంటే ఆబ్వియస్లీ వాడికి పేరు కదా, సో దానికోసం అని చెప్పి చేయించేవాడు.
ఆ! హ్మ్.
ఇలా ఒక నాలుగు సార్లు జరిగింది. నాకు చిరాకేసింది. చెప్తుంటేనేమో మహిదర్ హమ్ చోటీ చోటీ లోగేనా ఉస్కే సామ్నే, so we have to adjust అనేవాడు ప్రతిసారి కూడా. అంటే హిందీ ఆయన, తెలుగు రాదు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లా చెప్తా ఉండేవాడు. ఇంకా నాకు చిరాకేసి మేనేజర్కి వెళ్ళి ఈయన మీద వీళ్ళందరి మీద కంప్లైంట్ ఇచ్చాను.
హ్మ్. హ్మ్.
అందరూ నాకే అగెనిస్ట్ అయిపోయారు, మేనేజర్తో సహా నన్నే తిట్టారు.
ఆ! ఆ!
వీళ్ళందరి మీద మేనేజర్ మీద కూడా కలిపి సీనియర్ జనరల్ మేనేజర్ కంప్లైంట్ ఇచ్చాను.
హ్మ్.
ఇట్లా మిస్టేక్ అక్కడ జరుగుతుంటే నన్ను బ్లేమ్ చేస్తున్నారు, మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి దాన్ని అసలు సాల్వ్ చేయడం మానేసి అనేసి.
హ్మ్.
వాళ్ళు అతను నన్నే తిట్టాడు, అంటే ఇంకా నన్నే ఏమంటారు సీరియస్ అయ్యాడు నా మీదే మొత్తం అంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళందరి మీద హెచ్ఆర్ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ చేశాను.
హ్మ్.
ఇంకా ఆయన ఒకటే అన్నాడు హెచ్ఆర్, ఇంత జరిగిందని ఆయనకు తెలిసిన తర్వాత నువ్వు ఇట్లా కంప్లైంట్లు చేసుకుంటూ పోతే ఎక్కడికి వెళ్తావు చెప్పు, ఏం ఉండదు, నీ మాట ఎవరింటారు అబ్బా, నా మాటే సరిగ్గా వినరు, కొంచెం ఏదో వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఏమనంటే we know the department of production hundred percent more than అని సంథింగ్ ఏదో చెప్తారు.
హ్మ్.
సో అలాంటప్పుడు మనం వాళ్ళకి ఏమంటాము, నువ్వు చెప్పింది వినేస్తే ఇంకేమి, నువ్వే అడ్జస్ట్ అవ్వాలి, నువ్వు ట్రైనీ జూనియర్ ఎగ్జిక్యూటివ్, నువ్వు నీ పొజిషన్కి నువ్వు ఎక్స్పెక్ట్ చేసే కమాండింగ్కి ఏమైనా సంబంధం ఉందా అంతే.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా నేను ఇంకేం చేయాలో అర్థం కాక ఆయన ఒకటే అన్నాడు, ఉంటే ఉండు లేదా మానేసే అబ్బా, అది ఏం ఈ నోటీస్ పీరియడ్లో గట్రా కూడా ఏం వద్దు, డైరెక్ట్గా ఒక మెయిల్ పెట్టేసి వెళ్ళిపో మానేయాలనుకుంటే ఏ రోజైనా, నేను చూసుకుంటాలే అన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. ఓకే.
నీకు అంటే లైక్ నువ్వు ఇంత స్ట్రెయిట్ ఫార్వర్డ్, నువ్వు ఇంత ఏదైనా ఓపెన్‌గా మాట్లాడడం వల్ల నీకు ఇండస్ట్రీలో లైఫ్ లేదంటే యాక్సెప్ట్ చేస్తావా?
అది గూడా ఉంది. బట్ దానివల్ల కూడా కొంతవరకు మేబీ నాకు కొంచెం ఆహ్, ఏమంటారు ఆ సపోర్ట్, ఆ రీచ్ అనేదొచ్చింది.
హ్మ్.
యాక్చువల్‌గా ఆర్‌పీ అన్నకి నేను ఆహ్, నచ్చిందే ఆహ్, ఆ స్ట్రెయిట్ ఫార్వర్డ్‌నెస్ దగ్గర అండ్ రెండోది నా మెమరీ పవర్ దగ్గర.
హ్మ్. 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 హ్మ్.
బేసిక్‌గా స్కిట్‌లో జబర్దస్త్‌లో ఏంటంటే ఆహ్, వాళ్ళ డైలాగులు మట్టుకే వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
నేను అలా కాదు, స్కిట్ మొత్తం గుర్తుపెట్టుకుంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
గుర్తుపెట్టుకొని అందరితో నేను ప్రాక్టీస్ చేయిస్తాను. స్టేజ్ మీద ఒకళ్ళు ఎవరన్నా మర్చిపోతే అందరికీ నేనే అందిస్తా.
హ్మ్. ఓకే.
సో, అదొక్కటి ఆర్‌పీ అన్నకు బా నచ్చింది.
హ్మ్.
అందుకు తీసుకున్నారట్లా.
హ్మ్.
So, okay. ఆ స్ట్రెయిట్ ఫార్వర్డ్‌నెస్ నాకు దెబ్బ కొట్టిందిలే కొన్ని కొన్ని సార్లు, అది ఒప్పుకుంటా నేను. బోలెడు దొబ్బులు పడ్డాయి నాకు దానివల్ల.
ఆ! ఆ! లైక్ ఈ ఆర్‌పీ గారి ఆర్‌పీ గురించి మాట్లాడుతున్నావు కాబట్టి, ఇదే ఆర్‌పీ సేమ్ ఇలానే ఇదే జబర్దస్త్‌లో ఉంటే మళ్ళీ జబర్దస్త్‌నే తిట్టాడు.
కానీ ఇంకా తప్పదు. హ్మ్.
దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేస్తావా? ఆయన ఆయన మాట్లాడిన మాటలకి?
అంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే చెయ్యను. బట్ కొన్ని కొన్ని కంప్లెయింట్స్ అయితే వాస్తవమే.
హ్మ్.
ఇప్పుడక్కడ ఎలాగుంటదంటే రైటర్‌లకి, ఆర్టిస్ట్‌లకి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా మేనేజర్‌లకి ఫుడ్ విషయంలో ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది జరిగింది.
హ్మ్.
ఒకరోజు 'రాజ్ కుమార్ అన్న' అని టాప్ మోస్ట్ రైటర్ 'జబర్దస్త్' మొత్తానికి ఆయనే నంబర్ వన్.
హ్మ్.
అలాంటి పర్సన్ ఆహ్, ఎప్ ఆయన ఎప్పుడో గాని అక్కడ తినడబ్బా ప్రొడక్షన్‌లో.
హ్మ్.
ఆయన బాక్స్ తెప్పించుకుంటాడు. లేదంటే ఆయన ఆర్డర్ పెట్టుకొని తింటాడాయన.
హ్మ్.
అలాంటి పర్సన్ ఆ రోజు ఏమోలే ఇంక సరే వర్క్ ఎక్కువుంది కదా! మళ్ళీ ఇయన్నీ ఎందుకులే అని తినేద్దాం అని చెప్పి ఎళ్లారక్కడికి.
హ్మ్. హ్మ్.
ఎగ్ అడిగితే ఎగ్ అయిపోయిందన్నారు.
హ్మ్.
సరే అయిపోయిందని చెప్పి ఏదో తింటూ ఉంటే మేనేజర్‌లొచ్చి కూర్చున్నాక ఎగ్ బుర్జీ ఎళ్ళింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కళ్ళ ముందు నుంచే ఎళ్ళింది.
<chuckles>
ఎళ్తా ఉంటే ఇందాక అయిపోయిందన్నావు కదా! ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇది మేనేజర్‌ల కోసం సెపరేట్‌గా ఉంచిందన్న. పెద్ద గొడవయింది. చాలా పెద్ద ఇష్యూ అయింది. నెక్స్ట్ డే ఏం చేశారు చెప్పనా? ఓవరాల్‌గా ఎగ్ తీసేసారు. ఇప్పుడు ఏం చేయాలి యాక్చువల్‌గా? అందరికీ ఎగ్ పెట్టాలి. అది కదా చేయాల్సింది.
ఆ!
ఎగ్ మొత్తం తీసేసారు.
అదే. ఆ!
ఇంకా మిగతా జోకులేసుకున్నాం పోన్లే రైస్ కోసం గొడవడలేదు. రైస్ కోసం తీసేసినేమో మొత్తం అని చెప్పి ఇంగ అట్లా అయిపోయింది అక్కడ పరిస్థితి.
అయితే <laughs> ఓకే.
ఉన్నది శివ బ్రో. కొన్నున్నాయక్కడ. అంటే <smacks lips> నేనేమంటానంటే అక్కడ ఆహ్, పర్సనల్ ఇంట్రెస్ట్‌లుంటాయి.
ఆ! ఆ!
ఆహ్, ఒకరికి ఒ- కొంతమందంటే ఫేవరిజం ఉంటది.
అవును.
దాన్ని బట్టే చూపిస్తుంటారు.
హ్మ్. హ్మ్.
అది అసిస్టెంట్ డైరెక్టర్‌లకి కావచ్చు, డైరెక్టర్స్‌లో కావచ్చు ఉండొచ్చేమో.
హ్మ్. హ్మ్.
బట్ హండ్రెడ్ పర్సెంట్ అని నేను చెప్పను. నాకు ఒకటి రెండు చోట్ల ఎఫెక్ట్ అవుతుంటది. నా కళ్ళ ముందు తెలుస్తుంటది నాకిట్లా జరిగుండొచ్చు అని చెప్పి.
హ్మ్.
నాకు ఎఫెక్ట్ అయ్యింది. నేను, నేను అర్థం చేసుకోగలను. నాకు ఆ మాత్రం తెలివి లేదా?
హ్మ్.
తెలుస్తది కదా! ఏ రీజన్స్ వల్ల అనేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళేదో కవర్ చేసుకుంటారు. స్కిట్ కోసం, స్కిట్ బా రావడం కోసం అది ఇది అని అంటారు.
హ్మ్.
బట్ అది ఓవరాల్‌గా ఏ కారణం చేత అలా జరుగుతుందో మనకు అర్థమవుతది కదా!
అవును.
జరిగాయి అట్లా అంతే.
యాహ్!